మొన్న మనం నాగార్జున సాగర్ లో boat ఎక్కినప్పటి నుంచి నన్ను ఒక పెద్ద డౌట్ వెంటాడుతూ ఉంది. అదేంటంటే ప్రపంచంలో మొట్టమొదటి boat ని ఎవరు తయారు చేశారా అని. ఒరే మనవడా, ప్రపంచంలో మొదటి పడవని గాని మొదటి ఓడని గాని తయారు చేసింది సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడేరా. అబ్బా నానా, నీకు అసలు ఏం తెలీదు. అబ్బా, నీకన్నీ బాగా తెలుసు మరి. అయితే చెప్పు, మొదటి ఓడని ఎవరు తయారు చేశారు? బైబిల్లో చాలా క్లియర్ గా రాసింది కదా, జలప్రళయం ముందు నోవహు ఓడను తయారు చేశాడు అని. కాబట్టి మొదటి ఓడను తయారు చేసింది నోవహు. అబ్బబాబాబా, మళ్ళీ మొదలు పెట్టారా మీ ఇద్దరు? ఎప్పుడు ఇదే గోల. ఛీ, ఆపండి. ఇలా రండి. యూట్యూబ్ లో Palnadu Abbai అనే ఛానల్లో ఓడల విప్లవాత్మక చరిత్ర అనే పేరుతో ఒక మంచి వీడియో పూర్తి వివరాలతో చేసి పెట్టారు. ఇందులో మొట్టమొదటి పడవ దగ్గర నుంచి భవిష్యత్తులో రాబోయే ఆధునిక పడవల వరకు అన్ని వివరాల్ని పూర్తిగా చూడొచ్చు. ఆ వీడియో లింక్ కూడా ఈ క్రింద డిస్క్రిప్షన్ లోనే ఉంది. ఇంకెందుకు ఆలస్యం, అలా క్లిక్ చేసి ఇలా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.